మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం, ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అడుగు ముందుకేసిన తప్పే, వెనకేసిన తప్పే, మంచి చేసినా తప్పే, పేదలకు ఇల్లు ఇచ్చినా తప్పే, ఇంగ్లీష్ ఇచ్చినా తప్పే, విద్య స్కూళ్ళు మార్చినా తప్పే, ఆసుపత్రులు మార్చినా తప్పే, ఏం చేసినా తప్పు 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 తప్పు. కొందరికి అంటే న్యాయస్థానాలకు వెళ్తారు, పిటిషన్లు వేస్తారు, వాళ్ళకు ఉన్నటువంటి ఆర్థిక ఏమంటారు ఆర్థిక నిధులు, మంచిగా ఆర్థిక పటిష్టత అన్నిటిని బేస్ చేసుకొని, లీగల్గా ఉన్న పట్టును బేస్ చేసుకొని ఏదో కొన్ని రోజులు సాధించే ప్రయత్నం. చివరికి ఏ స్థాయి కంటే తాజాగా ఒక తెలుగుదేశం పార్టీ ఆయన ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో పిటిషన్ వేశారు. మొన్న పల్నాడు జిల్లాలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ల సన్మాన కార్యక్రమంలో పాల్గొని జన్మభూమి కమిటీలను విమర్శించుకుంటూ వాలంటీర్లను ప్రశంసించారు కదా. సో ఒక ప్రభుత్వ కార్యక్రమం జన్మభూమి కమిటీలను విమర్శించి వాలంటీర్లను ఎలా ప్రశంసిస్తారు, ఎలా పొగుడుతారు? సో ఆ సభకైనటువంటి ఖర్చు ఏదైతే ఉంటుందో ఆ ఖర్చును జగన్మోహన్ రెడ్డి గారి సొంత డబ్బు నుంచి వసూలు చేసి కట్టించండి అని చెప్పి, అండ్ వాలంటీర్లను ఎన్నికల విధుల్లోనూ ప్లస్ ఎలాంటి కార్యక్రమాలు పాల్గొనకుండా ఆదేశాలు ఇవ్వండి అని చెప్పి ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఒక పిటిషన్ వేస్తే, ఆ పిటిషన్ని తాజాగా ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్ గారి నేతృత్వంలోని ద్విసభ్య ధర్మాసనం విచారించి ఆ పిటిషన్ మీద ఆశ్చర్యం వ్యక్తం చేసిందట. ఇదేం పిటిషన్ అంటే ముఖ్యమంత్రి గారి ప్రసంగంలో జన్మభూమి కమిటీలు ఉన్నాయి కదా, ఏంటి అవి అని అడిగారట. ప్రజలకు సంక్షేమాన్ని, ప్రభుత్వ లబ్ధిని జనానికి చేర్చడం కోసం ఇంతకు ముందు ప్రభుత్వం ఏర్పాటు చేసింది అని చెప్పి పిటిషనర్ తరపు న్యాయవాది అంటే, మరి వాలంటీర్ సిస్టమ్ ఏం చేస్తుంది అన్నారట చీఫ్ జస్టిస్ గారు. అవును, వాళ్ళు అదే చేస్తూ ఉండొచ్చు, కానీ ఆ నియామక ప్రక్రియ చట్టవిరుద్ధం. వాళ్ళు ప్రభుత్వం జగన్ కోసం పనిచేస్తున్నారు, ప్రభుత్వ సొమ్ము తీసుకుంటున్నారని చెప్పి ఏదో చెప్పబోయే ప్రయత్నం చేస్తే జన్మభూమి కమిటీలను వాలంటీర్లను ముఖ్యమంత్రి కంపేర్ చేసి మాట్లాడితే తప్పేముంది? ఇంతకుముందు ప్రభుత్వ విధానాలను విమర్శించకుండా ఎలా ముందుకెళ్తారు? ఇప్పుడు మీ వాళ్ళు విమర్శించకుండా ఉన్నారా? విమర్శిస్తారు కదా, అది తప్పంటే ఎలా అవుతుంది? ముఖ్యమంత్రి ప్రసంగాన్ని చట్టవిరుద్ధంగా ప్రకటించుకుంటూ ఆర్డర్స్ ఇవ్వాలా? ఇదేం తీర్పు, ఇదేం పిటిషను? ఆ పని మేమెట్లా చేస్తాం? వాలంటీర్ల వల్ల మంచి జరుగుతుందా లేదా? ప్రభుత్వం ఏర్పాటు చేసుకుంది, మంచి జరుగుతుంది అన్నారు, మంచి జరుగుతుందని చెప్పి నమ్మినారు కాబట్టి వాళ్ళు సన్మానం చేస్తున్నారు. మరి ఏం లబ్ధి చేయట్లేదా? ప్రభుత్వ పథకాలు ఇంటింటికి అందించడం లేదా? వాలంటీర్ల మీద మీకున్న అబ్జెక్షన్ ఏంటి అని అంటే వాళ్ళు ఎన్నికల విధుల్లో పాల్గొనకూడదు అంటే మరి ఎలక్షన్ కమిషన్ అడగండి, ఎలక్షన్ కమిషన్ అడగండి, మేము ఎలా జోక్యం చేసుకుంటాం అన్నప్పుడు ఎలక్షన్ కమిషన్ తరపు న్యాయవాది మేము ఆల్రెడీ ఆదేశాలు ఇచ్చాం, ఈ వాలంటీర్లు ఎన్నికల ప్రక్రియలో ఎక్కడా భాగస్వాములు కాకూడదు అని అంటే మరి అయిపోయి ఇంక ఈ పిటిషన్ ఎందుకు? ముఖ్యమంత్రి గారిని ప్రసంగించనే ప్రసంగించొద్దు, వాలంటీర్లను ప్రశంసించనే ప్రశంసించొద్దు, వాళ్ళ ప్రభుత్వం చేసిన మంచిని చెప్పుకోనే చెప్పుకోవద్దు అని చెప్పి ఏంటిది, ఎలా ఆర్డర్స్ ఇస్తాం, ప్రసంగాన్ని చట్టవిరుద్ధంగా ప్రకటించాలని చెప్పి ఆశ్చర్యం వ్యక్తం చేసిందట. దాని డబ్బు ముఖ్యమంత్రి గారి నుంచి వసూలు చేయాలా అని చెప్పి ఆశ్చర్యం వ్యక్తం చేసినప్పుడు ఓటర్లు ప్రభావితం అవుతారు అని చెప్పి ఆ పిటిషనర్ తరపు న్యాయవాది ఏదో చెప్పబోయే ప్రయత్నం చేసినప్పుడు చీఫ్ జస్టిస్ గారు జోక్యం చేసుకొని మీరేం చింతించాల్సిన అవసరం లేదండి, ఓటర్లు చాలా తెలివైన వాళ్ళు, ఎవరి వైపు నిలబడాలో వాళ్ళకి తెలుసు, మనము చూసాం కదా అని న్యాయవాద సంఘాల ఎన్నికలు జరుగుతాయి కదా హైకోర్టులో, ఆ ఎన్నికలను ఉదాహరించుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి మన ఓటర్లు ఒక వర్గం ఇచ్చినటువంటి వాళ్ళ పార్టీల్లో వైపు వెళ్ళి పాల్గొంటారు, విందులో పాల్గొంటారు, ఓట్లు మాత్రం వేరే వాళ్ళకి వేస్తారు, వాళ్ళకి ఒక క్లారిటీ ఉంటుందిలేండి ఎవరికి వేయాలి ఏంటని, మీరేం చింతించకండి, ఇటువంటి పిల్స్ వల్ల టైం వేస్ట్ అని చెప్పి కొట్టేసి చెత్తబుట్టలో పడేశారట. ముఖ్యమంత్రి గారు ప్రసంగించొద్దు, ముఖ్యమంత్రి గారు మంచిని చెప్పొద్దు, అరే ఓ పని చేయండి రా బాబు, ఈ 40 రోజులు ముఖ్యమంత్రి మూతికి ప్లాస్టర్ వేసే విధంగా హైకోర్టు నుంచి ఆర్డర్స్ తెచ్చుకోవడం పని అయిపోతుంది. ముఖ్యమంత్రి మాట్లాడొద్దు, ముఖ్యమంత్రి నోటికి ఒక ప్లాస్టర్ వేయండి అని చెప్పి ఒక పిటిషన్ వేయండి. అరే నీ పాసుగుల ఏం పిటిషన్లు ఇవి, మనం ఫస్ట్ నుంచి చూస్తూ ఉన్నాం, మాట్లాడుకుంటూ ఉన్నాం, అయినా కొందరికి బ్రెయిన్ పనిచేయదు, ఏం చేస్తాం?